స్వర్ణ భారత్ ట్రస్ట్ free food, free hostel and ఫ్రీగా కొన్ని వందల కోర్సులు నేర్పిస్తూ కొన్ని వేల మందికి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న ఒక అద్భుతమైన ట్రస్ట్. ఇది మన విజయవాడకు జస్ట్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఆత్కూర్ అనే గ్రామంలో ఉంది. ఈ ట్రస్ట్ ని ఫార్మర్ వైస్ ప్రెసిడెంట్ శ్రీ వెంకయ్య నాయుడు గారు స్థాపించగా, ప్రజెంట్ వాళ్ళ అమ్మాయి దీపా వెంకట్ గారు సారథ్యం వహిస్తున్నారు. ఈ ట్రస్ట్ లో దాదాపు ఆరు ఇన్స్టిట్యూట్స్ అయితే ఉన్నాయి. ఈ ఇన్స్టిట్యూట్స్ లో కోర్సులకు ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్న ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ ట్రస్ట్ లో ఉన్న first institute doctor A P J Abdul Kalam Skill Development Training Institute. ఇది ఇండియన్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో రన్ అవుతుంది. ఇక్కడ plumbing, sanitary works, electrician, solar P V installer, four wheeler mechanism, two wheeler mechanism, A C and refrigerator technician, drywalls and false ceilings కి సంబంధించిన కోర్సులు అయితే నేర్పిస్తున్నారు. సెకండ్ ఇన్స్టిట్యూట్ నేమ్ ముప్పవరపు హర్షవర్ధన్ సారథ్యంలో నడుస్తున్న ముప్పవరపు ఫౌండేషన్ అండ్ అతుల్ నిషార్ ఫౌండేషన్. ఇక్కడ I T basics, desktop publishing, AutoCAD, graphic designing courses వంటి కంప్యూటర్ బేస్డ్ కోర్సెస్ అయితే నేర్పిస్తున్నారు. మూడవ institute doctor B V Raju foundation and Vishnu educational society. ఇక్కడ computer accounting using Tally, P G D C A courses అయితే నేర్పిస్తారు. ఇక నాలుగోది ఆర్సెటి. ఇది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు రన్ చేస్తున్నారు. Cell phone repairing, driving, photography.